Hello all, welcome back to our channel. ఈరోజు కేజీ చికెన్తో కాజు చికెన్ ఫ్రై చేస్తానండి. అండ్ పర్ఫెక్ట్గా ఎలా వస్తుందో నేను చేసే విధానం బట్టి మీరు కూడా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట కాజు చికెన్ ఫ్రై. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో వెళ్ళిపోదాం. ఫస్ట్ దానికోసం కేజీ చికెన్ ఫ్రెష్గా తీసుకొని కడగండి. కడిగి పక్కకు పెట్టేయండి, వాటర్ లేకుండా కడిగేసేయండి. అందులో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. సాల్ట్ వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. ఇంకా అందులోనే కారం కూడా అప్పుడే వేసేయండి. లైట్గా పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇది మీకు కావాలనుకుంటే నిమ్మరసం ఇంకా జీలకర్ర కూడా అప్పుడే వేసేయండి. లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి నేను ముందే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బాగా మ్యారినేట్ చేసి పక్కకు పెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టండి, లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేయచ్చు. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట కూడా పెట్టేయచ్చు అనమాట. మ్యారినేషన్ మస్ట్ అండ్ should అండి. ఈ కాజు చికెన్ ఫ్రైలో మ్యారినేట్ చేసి పెడితే చాలా బాగా వస్తుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కడాయి తీసుకుందాము. ఫ్రై కాబట్టి కడాయిలోనే వే చేయండి. కడాయిలో ఆయిల్ వేసుకోండి ఫస్ట్. మనం ఇది కాజు చికెన్ ఫ్రై కాబట్టి కాజుని వేయించుకుందాము ఫస్ట్. కాజు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలన్నమాట. కాజు ఎన్ని తీసుకుంటారని ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీకు కాజు ఎక్కువ ఇష్టం అయితే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక గుప్పెడు తీసుకున్నాను. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేయించి వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది లాస్ట్లో ఇది వేయడం వల్ల. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసి పక్కకు పెట్టాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ కూడా ఇంకొంచెం వేసి అందులో ఒక ఒక మీడియం సైజు ఆనియన్ ఒక రెండు కట్ చేసుకున్నాను అనమాట. ఆ రెండు వేయించి బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ కూడా ఆప్షనల్ అండి. మీకు ఒకవేళ టూ డేస్ నిల్వ ఉండాలి అంటే ఆనియన్ స్కిప్ చేయండి. అప్పటికప్పుడు మీరు చేసుకొని తినాలనుకుంటే ఆనియన్ వేసుకోండి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని అందులో వేసేయండి కొద్ది కొద్దిగా. ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసి ఇలా ముక్కలన్నీ ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ పోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. మూత క్యాప్ పెట్టేసేయండి ఫస్ట్ అయితే. క్యాప్ పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఆ వాటర్ ఇప్పుడు వాటర్ వస్తున్నాయి కదా చికెన్లో నుంచి, ఆ వాటర్ అన్నీ పోవాలన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. మీరు మధ్య మధ్యలో మాత్రం కలపడం మర్చిపోకండి, ఎందుకంటే అడుగంటిపోతుంది వాటర్ అన్నీ పోయిన తర్వాత. అందుకే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇది మసాలా ఇంకా ధనియాల పౌడర్ అండి, రెండు కలిపి ఉన్నాయి. సో అది వేయండి అందులోనే. ఇది కొబ్బరి పౌడర్ అండి. కొబ్బరి కొబ్బరి తురుము వేయడం వల్ల చాలా మంచి బాగుంటుంది అనమాట. ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, ప్లస్ ఈ చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అన్నీ పోయి గట్టిగా అవుతున్నాయి ముక్కలు. అప్పుడు లాస్ట్లో ఇంకా మనం వేయించుకున్న కాజు ఇంకా కరివేపాకు అవి వేసి బాగా మిక్స్ చేసేయండి. అంతే అండి, కాజు చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచి దాంట్లో ఇలా కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇందులో మనం వేసిన కొబ్బరి పొడితోనే మంచి ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మీరు కొబ్బరి పొడి మాత్రం స్కిప్ చేయకండి అస్సలే. ఇంకా అంతే అండి, మన కాజు చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe చేయండి. రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, thank you for watching.